మీరు బార్ అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీ చేశారు, మంచి ఉత్సాహంగా నడిపిస్తున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఏంది, ఏ- ఏ- దేన్ని ప్రొటెక్ట్ చేసి ఈ కార్యక్రమానికి మీరు మొదలుపెట్టారు ఈరోజు?
ఈరోజు మా తెలంగాణ వ్యాప్తంగా మా federation general secretary Rajavardhan sir ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా కలీం మా న్యాయవాది సోదర న్యాయవాది మీద పోలీసులు చేసిన అటాక్కి నిరసనగా ఈరోజు మేము నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే రోజు రోజుకి అంటే ప్రభుత్వాలు మారుతున్నా పోలీస్ వ్యవస్థ, పోలీసుల తీరు మాత్రం మారట్లేదు. అదేవిధంగా చట్టం మారుతుంది. అంటే ఐపీసీ నుంచి బిఎన్ఎస్ఎస్ మారింది తప్ప, ఫార్టీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ వచ్చింది తప్ప దాంట్లో మార్పులు మాత్రం ఏం జరగలేదు. కేవలం ఆ పేరు ఆ forty five plus thirty five ఇవి మారి మారింది తప్ప దాంట్లో ఉన్న వైలేషన్స్ కూడా మారట్లేదు. పోలీసు వాళ్ళు దాన్ని కూడా ఆసరాగా చేసుకొని అంటే ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వ ఇయ్యాలని తన క్లయింట్ని తీసుకెళ్లి కలీం పోలీసు వాళ్ళు police station he has a right to speak to the investigation officer. Police స్టేషన్కి వెళ్ళొద్దా, అడ్వకేట్ వెళ్ళొద్దా, క్లయింట్ని తీసుకెళ్ళొద్దా? జూనియర్ లాయర్ న్యాయవాదులకి కొంత ఫీజు ఇచ్చి పిఎస్కి రమ్మంటారు. అప్పుడు కూడా అంటే ఆ థర్టీ ఫైవ్ని కూడా వాళ్ళు వైలేట్ చేస్తున్నారు. కొత్త చట్టం వచ్చింది, కొత్త చట్టంలో చాలా మార్పులు వచ్చినాయి అనుకుంటున్నాం తప్ప ఆ ఫార్టీ ఫైవ్ కాస్త థర్టీ ఫైవ్ అయింది తప్ప మళ్ళీ వైలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి కలీంని కలీం మీద ఎవరైతే అటాక్ చేశారో ఆ వ్యక్తులను, ఆ పోలీస్ అధికారులను, ఇన్వెస్టిగేషన్ అధికారులను, అదేవిధంగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇమీడియట్గా వాళ్ళని సస్పెండ్ చేయాలని నాంపల్లి బార్ అసోసియేషన్ నుంచి న్యాయవాదులు అందరూ ముక్త కంఠంతో మేము నిలదీస్తున్నాము.
ఒకవేళ చేయకపోతే కంప్లైంట్ చేస్తాం.
ఒకవేళ సస్పెండ్ చేయకపోతే ఇదే బైకట్ నిరసన అనేది రాష్ట్ర వ్యాప్తంగా, అదే కాస్త దేశవ్యాప్తంగా కూడా చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తక్షణమే డీజీపీ గారు స్పందించాలని కోరుకుంటున్నాను. పోలీసుల జులుం, పోలీసుల జులుం, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want, we want, we want, we want. పోలీసుల జులుం, పోలీసుల జులుం, పోలీసుల జులుం.